అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన సంఘం కొరకు ఎలా కంటాడంటే అపొస్తలుల కార్యం ఇరవై ఇరవై ఎనిమిది అంటాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును పరిశుద్ధాత్ముడు.
ఆమేన్.
ఎవరంట?
దేవుడు.
ఎందుకు నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూర మృగాలు వస్తారు కనుక పరిశుద్ధాత్మతో నడిపించబడే నాయకుడు జ్ఞానము కలిగి సంఘమును మేపాలి, సంఘమును నడిపించాలి, సంఘము కొరకు ప్రయాసపడాలి, సంఘానికి జ్ఞానమును బోధించాలి. ఆరు లక్షల కాల్పులను ప్రజలు మోషే చనిపోయిన తర్వాత వాళ్ళు అటు ఇటు బాధపడుతూ ఉన్నప్పుడు ఒక మెల్లని స్వరము ఎవరితో వచ్చిందంటే యెహోషువకి దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోషువ, నీ వల్ల నా సేవకుడైన మోషే మృతి పొందిండు, ఇక నా ప్రజలను తీసుకొని పోవటానికి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలలో ఎవరు కనబడట్లేదు, కానీ నీవు మాత్రమే కనబడినావు కనుక నీవు లేని నీకు తోడై ఉంటాను అన్నాడండి. ఈరోజు మనందరికీ తోడై ఉన్నారు. ఈ సంవత్సరం దేవుడు వాగ్దానం అదే ప్రార్థనలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రార్థన చేస్తున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదులో తోడై ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే దేవుని సన్నిధిలో మనము, దేవుడు మనకు తోడై ఉండాలంటే ఏమి చేయాలి? ఆ జ్ఞానాన్ని చూద్దాం. యెహోషువ గ్రంథంలోనికి రండి. యెహోషువని ఎందుకు ప్రిపేర్ చేస్తున్నా చూడండి. యెహోషువతో దేవుడు మాట్లాడటానికి ఒక శ్రేష్టమైన ఉద్దేశం ఉన్నదండి. దేవుడు మోషే యెహోషువ పట్ల చూడండి ఏమంటూ ఉన్నారు, ఏమంటూ ఉన్నాడంటే ఐదు నుండి మీరు చదువుకుంటే కింద తొమ్మిదో వచనం దాకా వచ్చి నిలబడండి. ఒక అద్భుతమైన మాట నేను మీకు తెలియపరచాలని ఇష్టపడుతున్నాను. ఆ ఆ నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉన్నాడు. ఎందుకు నిలవలేక ఉన్నాడు అంటే దేవుని సన్నిధిలో కనబడితే, దేవుని సన్నిధిలో నిలబడితే దేవుడు ఏమిస్తాడు ఆ వ్యక్తికి? జ్ఞానమును ఇస్తాడు. అదే ఇచ్చింది ఎవరికి? రాజైన సొలొమోనుకట. ఆయన ఎదుట ఎవరు కూడా నిలబడలేకపోయినారు. ఈరోజు నీకు జ్ఞానం ఉంటే నీ ఎదుట ఎలాంటి శక్తి అయినా ఓడిపోద్ది. ఎలాంటి ప్రాబ్లం అయినా నువ్వు జ్ఞానంతో సాల్వ్ చేయొచ్చు. నీకు కండ బలం వద్దు, అండ బలం వద్దు, ధన బలం వద్దు, ఏ బలము లేదు. జ్ఞానము ఉంటే చాలండి, నీ ప్రతి ప్రాబ్లంను సాల్వ్ చేయగలవు. హల్లెలూయా. అందుకనే అదే జ్ఞానం ఉంటే వెండి నీ దగ్గరకు వచ్చింది, బంగారం నీ దగ్గరకు వచ్చింది, షేబా దేశపు రాళ్ళాటలు నీ దగ్గరికి దేవుడు తోసుకొని వస్తారు, తీసుకొని వస్తారు. ఆమె అంటుంది, అయ్యా నీ దగ్గర కూర్చొని నీ ఉపదేశం విన్నవారంట భాగ్యవంతులు అంట. ఎవరంట? ఎవరి స్టేట్మెంట్ ఇస్తుంది? షేబా దేశపు రాణి ఆయన యొక్క జ్ఞానాన్ని చూసి, ఆయన యొక్క కట్టడాలను చూసి, ఆయనకున్న భయమును చూసి ఆమె అంటూ ఉన్నది, అయ్యా నా దేశంలో విన్నది వాస్తవమే, నువ్వు ఇక్కడ చెప్పింది కూడా చూసిన నా కళ్ళారా చూసిన ఇది కూడా వాస్తవమే అంటూ ఉన్నాడండి ఆమె. అయితే ఇక్కడ మనకు వచ్చిన చూడండి, యెహోషువతో దేవుడు అంటూ ఉన్న మాట ఈ ఈ ఈ ఐదు నుండి తొమ్మిది వచనాల వరకు ఈరోజు మనం కొన్ని పాటిస్తే నీ ఎదుట ఎవరు నిలబడలేరు. నీవు ఆరు లక్షలు కాదు, ఇరవై లక్షల ప్రజలైనా నువ్వు నడిపించవచ్చు. ఎంతమందిని ఈ ప్రపంచాన్ని నువ్వు నడిపించవచ్చు. దేన్ని బట్టి? ఇదిగో ఇక్కడ అంటున్నారు ఈ వాగ్దానాలు మనం ఎన్ని కూడా మనకు వాగ్దానం సర్వంగా ఏమంటున్నారా?
నేను మోషేకు తోడై
నేను మోషేకి తోడైనట్లు మా ఏమంటున్నారు?
నీకై తోడ
మొట్టమొదటిగంట ఏ మనుషులని ఎదుట నిలబడలేరు, ఎలాంటి వారైనా సరే. రెండోది ఏమంటున్నారంటే అసలు నిన్ను నేను నీకు తోడై ఉంటాను అంటున్నారండి. దేవుడు మనకి తోడై ఉంటే ఇంకేం కావాలి మనకి? దేవుడు తోడై ఉంటే ఏం కావాలి? ఒకసారి నేను నిద్రపోతున్నప్పుడు ఫెయిత్ మన విజయరాజన్న చర్చిలో నేను అప్పుడు ఆ చర్చిలో పోయేవాడిని. నిద్రపోతూ ఉన్నప్పుడు పడుకున్నాను. ఐదు గంటల ఐదు గంటల సమయంలో కల ఒకటి వస్తుంది నాకు. నేను ఇట్లా పడుకోనంటే నన్ను ఇట్లా తట్టి ఇట్లా తట్టితే ఎవరో ఒక వ్యక్తి తట్టి, నేను అంటే నా కల్లో జరుగుతుంది ఇదంతా. నేను డైరెక్ట్ కల్లో జరుగుతూ ఉన్నప్పుడు నేను లేచి చూసినాను, ఒక పొడవాటి వ్యక్తి ఆయన. ఎంత చాలా హైట్, ఆ హైట్ చూడలేకపోతున్నాను. కానీ ఆయన నడుముకి ఒక రెడ్ టువాల్ కట్టిండు. కరెక్ట్గా నేను అక్కడికే ఉన్నాను. ఎక్కడికి? ఆ టవల్ దగ్గరికి కరెక్ట్గా ఉన్నా కానీ మనిషి ఆయన ఎంతో ఉన్నాడు కానీ ఆయన మమ్మల్ని కనబడట్లే. ఆయన నన్ను లేపి నా ఎంబడి రమ్మన్నప్పుడు కరెక్ట్గా ఇట్లా నిలబడ్డాను. ఆయన నడుచుకుంటూ పోతున్నాడు. ఆ అడుగులు అడుగు అడుగులు అడుగు అడుగులు అడుగు వేసుకుంటూ నేను వెళ్ళిపోతున్నాను. కొంత దూరం పోయినాక ఆయన చుట్టూ ఒక అగ్ని వచ్చేసింది. నేను అక్కడ నిలబడ్డా. ఆ తర్వాత నేను చదువుతున్నప్పుడు ఈ వాక్యం చదువుతున్నప్పుడు మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో ఇదంతా ఉన్నాడు. యేసు ప్రభు గలిలయ సముద్ర తీరమున నడిచి వెళుతున్నప్పుడు పేతురుని వాళ్ళని తట్టి నన్ను వెంబడించమన్నప్పుడు వాళ్ళు ఆ విధంగా నడిచినప్పుడు ఆ వాక్యం నాకు గుర్తొచ్చింది. దేవా స్తోత్రం అనుకున్నా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక్కడ మళ్ళా చూడండి ఏమంటూ ఉన్నారు. ఆ ఆరో వచనంలో చూడండి ఏమంటూ ఉన్నారు. ఏడో వచనం చదవండి ఏమంటూ ఉన్నాడు.
అయితే
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహు ధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నీవు ఏం చేయాలంట?
చేయవ
నడుచుచు. ఏమంటూ ఉన్నాడు? ఆ ఏమంటూ ధర్మశాస్త్రము అంతటి చొప్పున చేయవలెను. ఏం చేయాలి?
ఒక సేవకుడు చేయవలసిన పనులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక సేవకుడికి దేవుడు ఏం చేస్తాడో, దేవుడు ఏం మాట్లాడతాడో అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు ఉన్నాయి. అయితే అంటూ ఉన్నారు, కిందకు వచ్చేందుకు ఏమంటూ ఉన్నారంటే చదవండి, ఏమంటూ ఉన్నారు? నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి ఎలాగట కుడికి గాని ఎడమకి గాని తొలగిపోకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును ఏంటంట, ఆ ఇది బోధింప తప్పిపోకూడదు. అందుకని నా జా- నా జనులు జ్ఞానము లేక నశించిపోతూ ఉన్నారు అంటూ ఉన్నారు. కానీ ఈ ధర్మశాస్త్రమందున్న గ్రంథములను నీవు బోధింప తప్పిపోకూడదని ఎవరితో చెబుతూ ఉన్నారు? ఇప్పుడు హోషేయ ప్రవక్తతో దేవుడు చెబుతూ ఉన్నారు. హోషేయ ప్రవక్తతో ఏమంటూ